నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మాకు కావాల్సింది ఫిజిబిలిటీ రిపోర్టు కాదు, చేర్యాల రెవెన్యూ డివిజన్ జీవో కావాలి. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన వకుళాభరణం నర్సయ్య పంతులు. చేర్యాల రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని అఖిలపక్షం ఆధ్వర్యంలో చేర్యాల, మద్దూరు, కొమురవెల్లి, దూల్మిట్ట మండలాల ప్రజలు కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ వకుళాభరణం నర్సయ్య పంతులు మాట్లాడుతూ, గత 8 ఏళ్లుగా చేర్యాల రెవెన్యూ డివిజన్ కోసం పోరాటం చేస్తున్నామని, అయినా ఇప్పటి వరకు ఎటువంటి కార్యరూపం దాల్చలేదని ఆయన అన్నారు. గత ప్రభుత్వం పట్టించుకోనప్పటికీ మొన్న అసెంబ్లీలో పల్లా రాజేశ్వరరెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేర్యాల రెవెన్యూ డివిజన్ ఆవశ్యకతను చక్కగా వివరించారని, అయినా ప్రభుత్వం ఫిజిబిలిటీ రిపోర్ట్ అడగడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. చేర్యాల ఒకప్పుడు నియోజకవర్గ కేంద్రమని, చేర్యాలకు రెవెన్యూ డివిజన్ కావడానికి అన్ని అర్హతలు ఉన్నాయని, చేర్యాల ప్రాంతం రిజిస్ట్రేషన్ల పరంగా ఇప్పటికే 67 గ్రామాల ప్రజలకు సేవలందిస్తుందని, రెవెన్యూ డివిజన్ అయితే ప్రజలకు మరింత సౌకర్యవంతంగా ఉంటుందని తెలిపారు. రెవెన్యూ డివిజన్ అయ్యే వరకు ఈ పోరాటం ఆగదని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు ఆముదల మల్లారెడ్డి, మున్సిపల్ చైర్మన్ అంకుగారి స్వరూపారాణి శ్రీధర్ రెడ్డి, బీజేపీ నాయకులు బూర్గు సురేష్ గౌడ్, టీడీపీ నాయకులు ఒగ్గురాజు, ముస్త్యాల బాలనర్సయ్య, భూమిగారి రాజేందర్, BRS, CPM, BJP, TDP, TMRPS నాయకులు, కార్యకర్తలు మరియు కుల సంఘాలు, విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొన్నారు.
చేర్యాల ప్రాంత నాలుగు మండలాలు మరియు మున్సిపల్తో కలిపి ఒక డివిజన్ ఏర్పాటు కావాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలము గత 8 సంవత్సరాల నుంచి సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయడం జరుగుతుంది. ఆ పోరాట ఫలితము ఇంతవరకు మాకు ఈ ప్రాంత ప్రజలు చూడలేకపోతున్నందుకు దురదృష్టం. ఎందుకంటే చేర్యాల అస్తిత్వాన్ని కోల్పోవడం జరిగింది. ఇది నియోజకవర్గము, అంతకుముందు ఉన్నటువంటి నియోజకవర్గము ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఈ ప్రాంతంలో తెలంగాణలోనే సాయుధ పోరాటానికి నిలువెత్తు అద్దమైనటువంటి ఈ చేర్యాల ప్రాంతం. ఇక్కడ కళాకారులకు కొదవలేదు. అదేవిధంగా పోరాటాలకు నిలువెత్తు బంగారం ఈ ప్రాంతము. ఇక్కడ ఈ నాలుగు మండలాలు మరియు టౌన్ కలిపి ఫీజిబిలిటీ ఉన్నది. అంటే ఇక్కడ ఏర్పాటు జరగాల్సినటువంటి అన్ని అంగులు, అన్ని అవసరాలు, అన్ని అభివృద్ధితో కలిపినటువంటి ఉన్నాక కూడా ఈ డివిజన్ మీద ప్రభుత్వము నిర్లక్ష్యం ఎందుకు చేస్తుందో వారు వెంటనే చెప్పాలి. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడ డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు అసెంబ్లీలో వారు నిక్కచ్చిగా ఈ చేర్యాల ప్రాంతం గురించి పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి అర్థమయ్యే రీతిలో ఈ ప్రాంత ప్రజల కష్టాలు, నష్టాలు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు అసెంబ్లీలో దీన్ని వివరించడం జరిగింది. వెంటనే
జరిగింది. ఇవాళ కలెక్టర్ ఆఫీసులో నిరసన తెలుపుతూ మరి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాలని ఈరోజు ఈ BRS party, CPM party, BJP party, Telugu Desam party, TMRPS, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, ఈ చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రజలను కూడా కలుపుకొని ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఈ అన్ని పార్టీలను కలుపుకొని పోరాటం చేయడానికి ఒక జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జేఏసీ చైర్మన్ గా వకుళాభరణం నరసయ్య పంతులు గారిని చైర్మన్ గా ప్రకటించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో అలానే మున్సిపల్ చైర్మన్ అయినటువంటి అంకుగ స్వరూపారాణి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతున్నది.
రెవెన్యూ డివిజన్ సాధన కొరకు మరి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది.
మామ అవుట్ కంప్లీట్.
మరి ఎవరు కూడా దీన్ని పట్టించుకోకుండా పాలకులు దీన్ని మరి వాయిదా పెట్టుకుంటూ రావడం జరుగుతుంది. కాబట్టి ఈ 4 మండలాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఏకతాటిమై ఈ రోజు సిపిఎం, బీజేపీ, అదేవిధంగా బీఆర్ఎస్, మిగతా పక్షాలు కూడా కలిసి ఈ రోజు చేర్యాల రెవెన్యూ డివిజన్ వచ్చేంత వరకు కూడా పోరాటం చేయడం నిర్ణయించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ పోరాటం అనేది ఆగదు. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మరి ఒక దొంగ జేఏసీ పెట్టుకొని ఈ రోజు చేర్యాల రెవెన్యూ డివిజన్ ను ముక్కలు చెక్కలుగా చేసి చేర్యాల రెవెన్యూ డివిజన్ చేయకుండా ఇక్కడున్న కాంగ్రెస్ పాలకులు అడ్డుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలక్షన్ల ప్రచారంలో కూడా చేర్యాల రెవెన్యూ డివిజన్ ఖచ్చితంగా చేస్తామని ఆ రోజు ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులకు మరి హామీ కనబడతలేదా?
డివిజన్ కోసం మరి కలెక్టరేట్ ముట్టడికి అఖిల పక్షాలు కలిసి వెళ్ళడం జరుగుతుంది.
సగం
మరి చేర్యాలకు అన్ని హంగులు ఉన్నప్పటికీ కూడా మరి రెవెన్యూ డివిజన్ ప్రకటించకపోవడము మా చేర్యాల ప్రాంతవాసులు చేసుకున్న దురదృష్టము. మరి ఎంబడే గవర్నర్ ప్రభుత్వం దిగి వచ్చి చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రకటించాలని చెప్పి మేము అఖిలపక్షంగా డిమాండ్ చేస్తున్నాం.
కొద్దిగా కొంచెం ఏం కాదు.
సౌలభ్యం కోసం ఆనాటి ప్రభుత్వం జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలు 10 జిల్లాల్ని 33 జిల్లాలుగా చేస్తే మన చేర్యాల సిద్దిపేట దగ్గర ఉంది కాబట్టి మనకు చాలా కాలం నుంచి జరుగుతున్న అన్యాయానికి బదులుగా మన ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటిస్తారని ప్రజలంతా కూడా ఆశించారు. కానీ మనం అనుకున్నట్టుగా అది సాధ్యపడలేదు. దానికి నిరసనగా మా ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, ఇది ఎప్పుడు ఇట్లాగే వెనుకబడిపోవన్నా ఒకప్పుడు కాన్స్టిట్యున్సీగా 50 సంవత్సరాలు వర్ధిల్లిన కాన్స్టిట్యున్సీని నాశనం చేసి ఇచ్చిండ్రు. తర్వాత రెవెన్యూ డివిజన్ ఇస్తేనన్నా కొంత మళ్ళీ తిరిగి మన అస్తిత్వాన్ని కాపాడుకుంటామనే భావనతో ఈ ప్రజలంతా కూడా గత 8 సంవత్సరాలుగా వివిధ రూపాల్లో పోరాటాలు చేస్తే వస్తుంది వస్తుందని మనం ఆశపడ్డాం. ఇదే సందర్భంగా గతంలో 2023లో ఎలక్షన్ జరిగినప్పుడు ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ ఇద్దరు కూడా ఎవరి ప్రభుత్వం ఏర్పడితే వారు రెవెన్యూ డివిజన్ చేస్తానని ప్రకటన చేయడం జరిగింది.